Tirupati జిల్లా షార్ కేంద్రంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంగళవారం పర్యటించారు. ఈ మేరకు రేణిగుంట విమానాశ్రయం నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో శ్రీహరికోటకు చేరుకున్నారు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ISRO Satish Dhawan space centre షార్లోని MR కూరౌపో ఆడిటోరియంలో నిర్వహిస్తున్న జాతీయ అంతరిక్ష దినోత్సవం వేడుకలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు తన కుమార్తె ఆద్య స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, ఒకప్పుడు రాకెట్ ప్రయోగాలు అంటే నాసా గుర్తుకు వచ్చేది. నేడు మన శాస్త్రవేత్తలు ప్రపంచ దేశాలకు భారతదేశ ఖ్యాతిని చూపించారు. ఎందరో శాస్త్రవేత్తల త్యాగ ఫలితం ఈ రోజు ప్రపంచ దేశాలకు మించి మన రాకెట్ ప్రయోగాలు జరుగుతున్నాయి. విద్యార్థులకు శాస్త్ర సాంకేతికత గురించి ఇంకా ఎక్కువగా అవగాహన కలిగించే కార్యక్రమాలు ఇస్రో చేపట్టాలి. అబ్దుల్ కలాం చెప్పినట్లుగా విద్యార్థులు చిన్న చితక కలల నుండి కనకండి. చంద్రుడిపై కాలు ఎలా మోపాలి, శాస్త్ర సాంకేతికతపై పురోభివృద్ధి ఎలా సాధించాలని ధ్యాస ఉండాలి. తాను చిన్నప్పుడు ఇస్రో చూడాలని కలలు కన్నాను. 40 ఏళ్ల తర్వాత నేడు సాంకేతిక మంత్రిగా ఇస్రోలో అడుగుపెట్టాను. దేశంలో ఎన్ని భాషలు ఉన్నా, ఎన్ని భాషలు మాట్లాడినా నా గుండె మాత్రం భారతీయుడిగానే ఉంటుంది. ఇస్రోలో శాస్త్రజ్ఞులు నిత్యం దేశం కోసం పనిచేస్తుంటే వారు ప్రయాణించే రోడ్లు గుంతలమయంగా ఉన్నాయి. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్తో మాట్లాడాను. త్వరలోనే బుచ్చినాయుడు కండ్రిక నుంచి మన్నారు పోలూరు రోడ్డు నిర్మాణ పనులు మొదలు పెడతారు. చంద్రయాన్ 2 ప్రయోగం విఫలమైనప్పుడు అప్పటి ఇస్రో చైర్మన్ కు ప్రధాని మోడీ ఇచ్చిన ఓదార్పు గొప్పది. చంద్రయాన్ 2 ప్రయోగ ఓటమి నుంచి రెట్టింపు ఆత్మవిశ్వాసంతో శాస్త్రవేత్తలు Chandrayaan 3 ప్రయోగం విజయం సాధించారు.
Important occasion. Thank you for joining us on this extraordinary day. Let us make National Space Day a memorable experience for all of us.
సాంకేతిక మంత్రిగా ఉన్న ఇస్రోకు నిధులు కేటాయించలేని పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం అప్పులు ఉన్నాయి.
భాషలు ఉండొచ్చు. Maybe you might be Muslim, you might be Hindu, you might be Christian, no matter which religion you belong to. But we all work for nation. That's what ISRO stood for. That's what SHAR stood for. That's what Satish Dhawan Space Center stood for, under the leadership of Rajarajan Garu and other distinguished.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.